ఉదయ్ భాన్ గారి క్యారెక్టర్ని ఇంకొంచెం కరెక్ట్గా మౌల్డ్ చేస్తుంటే బాగుండేదేమో అన్నది నేను నా రివ్యూలో కూడా చెప్పాను. నేను అది ఉదయ్ భాన్ గారు లాంటి ఒక మాస్ పుల్లర్ని పెట్టుకున్న తర్వాత ఆవిడనేదో అలాగ అలా ప్రజెంట్ చేసి అలాగ ఎండ్ చేశారు.
అవును అవును సార్, అవును సార్. ఉమ్, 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 ఉమ్,
ఆవిడకి కూడా అంత ఎమోషనల్ సీక్వెన్సింగ్ అవన్నీ ఉంటే అది బాగా హెల్ప్ అయి ఉండేది సినిమాకి.
ఉమ్, ఉమ్. ఇంకొంచెం ల్యాగ్ అవుతుందని ఒక మూడు సీన్లు తీసేసాం సార్.
చేసినవే తీసారా?
చేసినవే తీసేసాం. ల్యాగ్ అవుతుంది, క్రిస్పీగా వెళ్ళదు మళ్ళా అనేసి తీసేసాం. అది ఎంతవరకు ఏంటో సార్?
మీ మీద ఇంకొక అభియోగం కూడా ఉంది, అలా చెప్పులు గట్ట పెట్టి కొట్టుకోవడం అన్నది కేవలం పబ్లిసిటీ స్టంట్ అని కూడా భరద్వాజ్ గారు కూడా భరద్వాజ్ గారే అన్నారని విన్నాను నేను.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. అన్నారు. మీ భరద్వాజ్ గారు చూశాను, అది అన్- నేను వినలే, నేను నాకు అది అలా అనిపించలేదు. మీరేమనుకుంటున్నారు యాక్చువల్గా?
మీరే మీరు చెప్ మీరే చెప్తున్నారు కదా, ఓ పక్కన ఇంట్లో ఫ్యామిలీ ఎమోషను థియేటర్, అదే మీరు డైరెక్ట్గా చెప్తున్నారు కదా, ఇంక మనం అనుకోవడానికి ఏం లేదు అందులో.
సార్ నేను చెప్పాను ఇప్పుడు సార్. ఆ, అవును అవును, ఆ, ఆ,
మీరు ఎమోషనల్గా బరస్ట్ అయ్యారు అంతే, జనాలు చూడలేదు అని.
అంతే సార్.
అలాంటి సినిమాలు
స్టంటే చేయాలనుకుంటే శుక్రవారం మార్నింగ్ షో తర్వాత, మ్యాట్నీ తర్వాత ఫస్ట్ షో చేస్తుండేవాడిని నేను. ఐదు ఆదివారం డెడ్ అయిపోయింది సినిమా, అప్పుడు కదా ఎమోషనల్ అయ్యాను.
కరెక్ట్
అది ఎలా స్టంట్ అవుతుంది అది?
కరెక్ట్.
ఓకే. ఒక థింగ్ ఏంటంటే అంటే సార్, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ ఇది నా నా ఇన్స్టా వరకు నాకు రెండు వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. నా ఇన్స్టా వరకు ఉండిపోతుంది. ఏమంటుందని కొంతమంది ఏదో ఎమోషనల్గా కొంత చూస్తారు, బాధపడతారు, నా సర్కిల్ అయినా చూస్తారు అనేది ఒక ఎమోషన్తో పెట్టాను. ఇదేమో మొత్తం ఏమంటుందని ప్రపంచం వాళ్ళతో అంటుకుంది.
ప్రపంచం అంతా వెళ్ళిపోయింది.
ఇది ఇది అంటుకొని
మీరు కాదు, సినిమా రిలీజ్ ముందేనే చేశారు కదా ఇది.
అది రిలీజ్ ముందు
చెప్పు మీరు రాకపోతే చెప్పులు పెట్టి కొట్టుకుంటానని అలాంటిది ఏదైనా ప్రోగ్రామ్ ఒకటి చేసి పెట్టుంటే,
లేదు మీరు అన్నా నేను యాక్చువల్లీ అన్న అదొకటి కూడా సార్, ఇది ఒకటి ప్రాబ్లం ఉంది నాకు.
లేదా బాణాలు త్రిబాణాలు మూడు బాణాలు పట్టుకుని నేను పొడి చేసుకుంటాను మీరు థియేటర్కి రాకపోతే అని లేదా భయపెట్టవలసింది.
నేను అన్నా సార్, లేదు ఇలా అన్నా, మీరు ఒకవేళ మీరు థియేటర్కి వచ్చి సినిమా మీకు నచ్చకపోతే నా చెప్పుతో నేను కొట్టుకుంటాను అన్నా అన్నాను బిగినింగ్లో అన్నా.
ఓ బిగినింగ్లోనే, ఓ దాన్ని ప్రూవ్ చేసుకున్నారు.
దాన్ని ఏంటంటే అది నాకు బ్రెయిన్లో ఉండిపోయింది. అంటే నాది ఫ్లాపా లేకపోతే అసలు చూడలేదా, అసలు ఏదీ లేదు, సరేలే మాట ఇచ్చాం కదా, మాట ప్రకారం చెప్పుతో కొట్టేద్దాం, కొట్టుకుందాం. కానీ అది ఎమోషనల్ అయిపోయింది సార్. చెప్పుతో కొట్టుకోవాలన్నది నాకు నా వల్ల కాల, కానీ అది వచ్చేసింది,
అదేలేండి, అదే మీకు రికార్డ్ అయిపోయి ఉంది మైండ్ మైండ్లో, సబ్ కాన్షియస్ స్టేజ్లో చెప్పు బాటావారి చెప్పు మీకు బుర్ర బుర్రలో ఉండిపోయింది.
మైండ్లో ఉండిపోయింది. అదొకటి సబ్ కాన్షియస్లో చెప్పుతో కొట్టుకుంటాను అనేది ఉంది, బుర్రలో ఉండిపోయింది.
కానీ మీకు ఓటీటీలో మంచి పేరు వస్తుందండి.
Yeah sir, yeah sir.
OTT వ్యూయింగ్లో మీకు అలాంటి మంచి సినిమా తీసిన విజయపాల్ రెడ్డి గారికి, మీరు ఒక మంచి ఇంటెన్షన్తో తీసిన సినిమా అది.
అవును. అవును.
మీరేదో మాస్ మసాలా మిక్స్ లా కాకుండా ఫెయిర్గా తీశారు ఫిల్ము.
ఎగ్జాక్ట్‌లీ. కరెక్ట్. హ్మ్.
మంచి Satya raj గారు లాంటి మాత్రం బాగా మంచి ప్లస్ ఫిల్మ్కి అన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే చాలా కర్ణుడి చావుకి ఆరు కారణాలలాగా సినిమాలు కొన్ని సినిమాలకి ఆ విఘాతం కలుగుతుందండి.
<laughs> హ్మ్. హ్మ్.
ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్సే ఒకసారి పెద్ద పెద్ద సినిమాలు పోయినాయండి, పెద్ద పెద్ద సినిమాలు.
అవును. అవును సార్. అంతెందుకు సార్, కొత్త లోకం మొన్నటిదాకా ఎవరికి తెలీదు. అది ఎత్తుకునే వాళ్ళు కరెక్ట్‌గా ఎత్తుకున్నారు, కూర్చోబెట్టారు ఒక షార్ట్ టైంలో.
అవును.
మేమేమో ఎప్పుడు జనవరి నుంచి దాన్ని ఏమో టీజర్ రిలీజ్ చేసి ఒక ఈవెంట్, సాంగ్ రిలీజ్ చేసి ఒక ఈవెంట్, ఇట్లా ఏంటంటే ఆరు నెలలు ఈ డబ్బులు వేస్ట్ చేసామనిపించింది సార్. అంటే నాకు అర్థమైంది ఏంటంటే జస్ట్ పదిహేను రోజుల ముందు డబ్బు తీసుకొచ్చి కరెక్ట్గా దాన్ని పెట్టాలి సార్. రిలీజింగ్ మళ్ళీ వారం, ఇదంతా కరెక్ట్ ప్లాన్ చేయాలనేది నాకు ఇప్పుడు అర్థమైంది. అనవసరంగా మనం టీజర్కో లేకపోతే ఇలాంటి వాటికి అస్సలు చేయకూడదు. అది పెద్దవాళ్ళకి ఓకే, పెద్ద హీరోలకి నడుస్తుంది. ఇప్పుడు అనిల్ రావిపూడి గారు చేస్తుంటారు, షూటింగ్లోనే స్టార్ట్ అయిపోతుంది అన్నీ చేస్తారు.
అదే మీరు ఇందాక అన్నారు కదా, టెంప్లెట్ కాకుండా కొత్తగా చేయలేకపోయామని.
Yes,
అనిల్ రావిపూడి గారు out of the template చేస్తారు ఆయన చేస్తారు కాబట్టి బాగా రీచ్ అయ్యి రీచ్లోకి వెళ్తుంది.
out of the template చేస్తారు ఆయన. రీచ్ అయ్యి
లేకపోతే ఆవిడెప్పుడు నయనతార గారు ఎప్పుడు రావాలి, కొంచెం ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోమని ఆవిడ డైలాగులు గట్రా చెప్పింది, బాగా ఎంత బాగా రీచ్ అయినాయో.
డైలాగులు అంటే సూపర్గా మామూలుగా అలాంటిది ఏదో మనం టెంప్లెట్ కాకుండా వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళాలి వెళ్ళాల్సి ఉండేది.
అలాంటిది ఏదో మీరు ప్లాన్ చేసుకోలేకపోయారు, వెళ్ళవలసి ఉండేది.
కానీ వెళ్ళాల్సిన టైంకి మనకి ప్రాపర్గా డబ్బులు అందట్లా. అంటే డబ్బులు ఎలా అయిపోయిందంటే అక్కడ ఇక్కడ ఇక్కడ ఇలా అయిపోయింది. డబ్బుల్ని జనవరి నుంచి ఖర్చు పెడుతున్నాం కదా, జనవరి నుంచి ఖర్చు పెట్టి లాస్ట్ పదిహేను రోజులకి వచ్చేసరికి యాభై లక్షల చేతిలో ఉంటే ముందంతా కోటి అయిపోతే ఇలా చిన్న చిన్న మిస్లీడ్ అయిపోయింది సార్ అది.
అయ్యో బాబోయ్.
అది మిస్లీడ్ ఎలా అయిపోయింది అని అంటే ఇక మనం ప్రొడక్షన్ హౌస్లో మేము అందరం కూర్చొని అది దాన్ని ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేయలేకపోయాం సీరియస్లీ. అందులో కూడా ఒక రకంగా ఇదే అనాలి, ఫెయిల్ అనాలి. సినిమా ఫెయిల్ అంటే నేను ఒప్పుకోలేకపోతున్నాను సార్. అందుకే, ఎందుకంటే సినిమా విషయం
సిని సినిమా ఫెయిల్ అన్నది కాదండి, కంటెంట్ ఫెయిల్ అవ్వదు. దాన్ని ప్రమోట్ చేయడమో లేకపోతే ఆడియన్స్ రిసీవ్ చేసుకునే దగ్గర ఎక్కడో కొన్ని మిస్ఫైర్ అవుతాయి, దాన్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు.
కరెక్ట్. అవును అవును అవును
పెద్ద పెద్ద సినిమాలకే జరిగింది అలాంటి ప్రాబ్లం.
అవును.
కానీ
పాపం విజయపాల్ రెడ్డి గారు ఎక్కడ డ్రాప్ కూడా అవ్వలేదు సార్, డబ్బులు పెట్టడానికి. మనం అనుకున్న వన్ అండ్ హాఫ్ క్రోర్ పెట్టాడు ఆయన పాపం.
అయ్యో పాపం, అయ్యో అతను చూడడానికి సున్నితంగా ఇంత కాలేజీ ఎగ్గొట్టి తిరుగుతున్న కుర్రాళ్ళ కనిపిస్తాడు కానీ ఆయన very strong inside, very strong, very strong man.
కానీ అవును అవును, strong, very strong, very strong. ఏం సార్ సినిమా అయిపోయి తర్వాత రోజు జనాలు రాలేదు. ఆదివారం రోజు ఆయన్ని కలిశాను నేను. ఆదివారం ఉదయం కలిసినప్పుడు నేను ఆఫీస్ ఆఫీస్లో ఉన్నాను, కూర్చొని ఉన్నాను. యాజ్ యూజువల్గా నా డైరెక్టర్ సీట్లో నేను కూర్చొని ఉన్నాను. వచ్చాడు, వచ్చి తలుపు తీసి అనుకొని ఆయన రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఎంత డబ్బులు జనరల్గా అంత డబ్బులు కూడా అనుకొని చిన్న ఎక్స్ప్రెషన్ ఇచ్చారు.
అదేలేండి అదేలేండి, అదే కదా మరి.
చాలా బాధ అనిపించింది సార్ మళ్ళీ వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు అలా చేదు త్రివిక్రమ్ డైలాగ్ లాగా జో రెండు చేతులు జోబులో చేపెట్టుకొని అలాగా ముందుకు నడిచాడు. డై డ్రైవర్ అలా తీసుకొని వస్తున్నాడు కారు, ముందుకు నడుచుకొని వెళ్ళిపోతున్నాడు. నాకు అనిపించింది ఈయన ఇంటికి వెళ్తాడు ఏం ఆలోచిస్తాడు, ఇలాంటివన్నీ సార్ ఎమోషనల్ కాదు సార్, డబ్బులు కదా సార్, సార్.
కదా ఎమోషనల్ పాయింట్స్ అవి, పాయింట్స్ అవన్నీ కూడా డబ్బు కదా
ఈ సినిమా ఈ ఈ డబ్బులు ఏదైనా
అవును. బడ్జెట్ కూడా ఎక్కువైందంట కదండి.
ఆ బడ్జెట్ మనం అనుకున్నట్టే ఆ దగ్గరలోనే అయింది సార్. అనుకున్నట్టే మనం మేము ఏడున్నర అనుకున్నాము, జస్ట్ ఎనిమిదిన్నర తొమ్మిది అయింది. ఇంకా కొన్ని అదర్ పేమెంట్స్ ఉన్నాయిలేండి, అవి అవి సపరేట్.
అదేలేండి,
అవి అవి సినిమాకి సంబంధించి కాదు అది.
మరి దీని మీద ఎలా వేశారు అది?
అది కారణాలు ఉన్నాయి సార్, ఇప్పుడు చెప్పకూడదులేండి.
ఏ ఎందుకు చెప్పకూడదు? కాదు కాదు, మీ బడ్జెట్ మీ సినిమాకి ఎక్కువైంది, డైరెక్టర్ ఎక్కువ చేసాడని అంటున్నారు.
అది యాక్చువల్లీ డైరెక్టర్ ఎక్కువ చేసాడు అన్నది ఒక రకంగా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే పెరిగింది.
ఓకే, ఎందుకు పెరిగింది
బడ్జెట్? ఎందుకంటే మనది ఇది హ్యూజ్, మీకు తెలుసు కదా సార్, రెయిన్ సీక్వెన్సెస్ అన్ని నైట్ సీక్వెన్సెస్, అవి మనం డబల్ బేటాలు అనుకోలేదు.
ఈ డబుల్ బ్యాటాలు
అవి అవి అంతలా ఇంపాక్ట్ చేస్తాయని అనుకోలే.
అదే విశ్వప్రసాద్ గారు అదే అన్నారు కదా, మీకు టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పెరిగినట్టు ఉంటుంది, మాకు క్రోర్స్ మీద చూపిస్తుంది అదని.
క్రోర్ మిస్ చూపిస్తుంది. <laughs> కరెక్ట్. అట్లా ఏంటంటే అదొకటి ప్రాబ్లం అయింది సార్. అది అందరికీ ఎఫెక్ట్ అయింది. అంటే అదే కెమెరామెన్ కూడా మేమేమనుకున్నాము, కెమెరామెన్ అంత ఎక్స్పీరియన్స్, నేను ఒక రెండో సినిమా తీశాను, మారుతి గారు అన్నారు ఇది ఈ బడ్జెట్లో అవ్వదు, ఇది ఈజీగా one one and half C R అయితే ఎక్స్ట్రా అయిపోతుంది అన్నారు ఆయన.
ఎక్స్ట్రా అయిపోతున్నాయి.
అలాగే అయింది. అది బట్ ఏంటంటే క్వాలిటీ దగ్గర ఇది అవ్వలే. ఇంకోటి ఎడిటింగ్ దగ్గర కూడా ఆయన మారుతి గారు కూడా చాలా కేర్ తీసుకున్నారు.
ఎయిటింగ్ దగ్గర
ఎడిటింగ్ దగ్గర చాలా కేర్ తీసుకున్నారు. లేదు ఇంకొకలాగా చూసుకున్నారు. ఇద్దరం కూర్చొని ఇది ఇది వద్దులే మోహన్, ఇది తీసేద్దాం, లేకపోతే సార్ ఇది వద్దు సార్, ఇది తీస్తే దానికి లింక్ ఉంది సార్ అని నేను చెప్తే మళ్ళీ కన్విన్స్ అయ్యి ఉంచుకోవటం, ఇట్లా చాలా డిస్కషన్స్ చాలా చేసుకొని దాన్ని ఇచ్చేసాం.
అదేలేండి
సో మెయిన్ ఆయన చెప్పింది ఏంటంటే మళ్ళీ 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 చెప్పాడు ఆయన, టైటిల్ తీసేద్దాం టైటిల్ తీసేద్దాం అని. అది చేయలేము <laughs> టైటిల్కి అప్పు తీర్చాం.
అదేలేండి, ఎప్పుడో రుణపడి ఉన్నారు ఆ టైటిల్కి, మీరు అప్పు తీర్చారు
అప్పుడు ఏదో ఆ యుగంలో బార్బరికుడికి ఏదో అన్యాయం చేసి ఉంటాను నేను.
ఏదో.
<laughs> ఆ కర్మ ఇప్పుడు రిఫ్లెక్ట్ అయినట్టుంది.
అదేలేండి అదేలేండి, ఏం వరిలేదు మోహన్ గారు, మీ చేతిలో మంచి టెక్నిక్ ఉంది, సినిమా బాగా తీశారు. నేను చెప్తున్నా కదా, మీరు కథని పర్ఫెక్ట్ గా ప్లాన్ చేసుకున్నారు, రాసుకున్న కథ మేరకి దాన్ని బాగా ఎగ్జిక్యూట్ చేశారు.
అవును.
మీ ప్రొడ్యూసర్ గారు కూడా చాలా మ్యాగ్నానిమస్ గా మీకు ఎంత కావాలంటే అంత ఖర్చు పెట్టాడు, కామ్ గా టీం అంతా కష్టపడి
అవును. Very good producer sir. Sir ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు కానీ ఆయన కొంచెం కొంచెం ఆక్సిజన్ అంటే రెండు సిలిండర్లు ఆక్సి ఆక్సిజన్ కావాలి ఆయనకి. ఎగ్జాంపుల్ ఒక్క సిలిండర్ ఆక్సిజన్ ఉన్నా నెక్స్ట్ సినిమా చేస్తాడు ఆయన.
నేను అదే కదా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.